ప్రశ్న: పక్క పటంలో angle ABD is equal to 3 times angle DAB మరియు angle BDC is equal to 96 degrees అయిన యాంగిల్ ABDని కనుగొనుము. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. మనకి angle ABD is equal to 3 times angle DAB అని ఇచ్చారు కనుక angle DAB is equal to X అని అనుకుందాం. Angle DAB is equal to X అయితే angle ABD is equal to 3x అవుతుంది. అలాగే ADC ఒక సరళ రేఖ కాబట్టి యాంగిల్ D అన్నది మొత్తం 180 డిగ్రీలు ఉంటుంది. ఈ angle D angle BDA plus angle BDCకి సమానము. కాబట్టి angle BDA plus angle BDC is equal to 180 degrees అవుతుంది. ఇక్కడ ప్రశ్నలో angle BDC is equal to 96 degrees అని ఇచ్చారు కదా, ఆ విలువని ఇక్కడ ప్రతిక్షేపిస్తున్నాను. అప్పుడు మనకి angle BDA plus 96 degrees is equal to 180 degrees వస్తుంది. ఎడంవైపు ఉన్న 96 డిగ్రీస్ని ఈక్వల్ టుకి కుడివైపుకి తీసుకొస్తే మైనస్ 96 డిగ్రీస్ అవుతుంది. అంటే angle BDA is equal to 180 minus 96 degrees. దీని విలువ 84 డిగ్రీస్కి సమానము. కాబట్టి BDA is equal to 84 degrees వచ్చింది. మనకి ఒక త్రిభుజంలో అన్ని కోణాల మొత్తం 180 డిగ్రీలకు సమానమని తెలుసు కదా. కాబట్టి angle A plus angle ABD plus angle BDA is equal to 180 degrees అవుతుంది. Angle BAD is equal to angle A కనుక యాంగిల్ BAD అనే రాసుకుందాము. Angle BAD is equal to A is equal to X అనుకున్నాం కదా, కాబట్టి X plus యాంగిల్ ABD అది 3x కాబట్టి 3x plus angle BDA దీని విలువ 84 డిగ్రీస్ వచ్చింది కాబట్టి 84 degrees is equal to 180 degrees అని వచ్చింది. ఈ ఎక్స్లు రెండింటిని కూడితే x plus 3x is equal to 4x వస్తుంది. కాబట్టి 4x plus 84 is equal to 180 degrees వచ్చింది. 4x is equal to 84ని equal టుకి అటువైపుకు పంపిస్తే మైనస్ వస్తుంది, అంటే 180 మైనస్ 84 అంటే 96. కాబట్టి 4x is equal to 96 వచ్చింది. అంటే x is equal to 96 by 4. X degrees is equal to 24 degrees అని వచ్చింది. ఇప్పుడు యాంగిల్ ABD విలువని కనుక్కుందాం. Angle ABD is equal to 3 times angle DAB కనుక 3 times angle x, 3x. 3 into x బదులు 24 వచ్చింది కదా, 24ని పెడదాం. అంటే 3 into 24 is equal to 72 degrees వచ్చింది. అంటే angle ABD is equal to 72 degrees. ఇది మన జవాబు. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.